అసలు Donald Trump America president కాకముందు ఎవరు? 1969లో ట్రంప్ వాళ్ళ నాన్నకి రియల్ ఎస్టేట్ కంపెనీ ఉండే. మొదట్లో దాంట్లో వర్క్ చేస్తూ ఫీల్డ్ నాలెడ్జ్ మొత్తం అర్థమైన తర్వాత ఆ కంపెనీని మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకొని 1971లో ట్రంప్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి పేరు మార్చిండు. అలా పేరు మార్చి రన్ చేస్తున్న కంపెనీ మొదట్లో మిడిల్ క్లాస్ పీపుల్ కోసం రెంటిల్లు కడుతూ ఉండే. చిన్నగా అలా బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ న్యూయార్క్ సిటీలో లగ్జరీ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ కట్టడం స్టార్ట్ చేసిండు. అలా అక్కడి నుంచి ఇప్పుడు మ్యాన్హాటన్లో మనం చాలా వరకు చూసే ఫేమస్ హోటల్స్ కూడా ట్రంప్ ప్రాజెక్ట్స్ కిందకే వస్తాయి. ఇలా సంపాదిస్తున్న మనీని డైవర్సిఫై చేయడానికి స్కై స్క్రాప్స్లో hotels, casino, golf course, residential ప్రాపర్టీస్లలో ఇలా వివిధ వాటిలో డివైడ్ చేసుకుని కూర్చుండు. బట్ ఒకనొక టైంలో ఆయన సిచ్యువేషన్ బాలేక ఆయన పెట్టిన ప్రతి సెక్టర్ లాస్లోకి వెళ్ళిపోయింది. అలా ఆయన మొత్తం బ్యాంక్రప్సీ అయిన సిచ్యువేషన్లో ఒకసారి ఆయన వైఫ్కి ఒక అడుక్కునే వ్యక్తిని చూపించి, ప్రజెంట్ నాకన్నా బెటర్ పొజిషన్లో ఈ వ్యక్తి ఉన్నాడు అని చెప్పేసి చెప్తుండే. అట్లీస్ట్ ఆ బెగ్గర్ జీరో దగ్గర అయినా ఉన్నాడు, కానీ నేను 7,000 కోట్ల లాస్లో ఉన్నా అని చెప్పేసి చెప్తుండే. అలా ఆ సిచ్యువేషన్ నుంచి ఆయన బిజినెస్ స్కిల్స్ని యూజ్ చేసుకొని మళ్ళీ ఆయన కంపెనీని బిలియన్ డాలర్స్ కంపెనీగా మార్చి ప్రజెంట్ America President అయి కూర్చుండు.